హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Priya. Welcome to my channel Priya heartful life.
అందరూ
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇల్లు చూసారా, చాలా గందరగోళంగా ఉంది కదా. ఈ రోజు అయితే మెయిన్ పని కూడా మనది అదేనండి, ఇల్లు మొత్తం బూజు దులిపి సర్దుకోవటం. ఎలాగో లేట్ అవుతుంది కదా అనేసి ముందైతే వంట పెట్టాను. వంట చేస్తూనే ఒక సైడ్ గిన్నెలన్నీ కూడా ఇంకా బయట వేసేసాను అనమాట. పని అంతా అయిపోయాక వంట చేయాలంటే గనక ఇంకేం లేదు, ఈ రోజు పస్తులు ఉండాల్సిందే.
నేనైతే
నేనైతే గిన్నెల స్టాండ్ కానీ ఎక్కడ గిన్నెలు బోర్లించినా దాని కింద ఏదో ఒకటి కవర్ కానీ పేపర్ కానీ బ్యానర్ కానీ ఏదో ఒకటి అయితే వేస్తానన్నమాట. పాతది ఒక బ్యానర్ ఉంటే దాన్ని అయితే కట్ చేసేసి గిన్నెల స్టాండ్ మొత్తం కూడా వేసాను గిన్నెలు బోర్లించడానికి. నీళ్లు అప్పుడు గిన్నెల స్టాండ్ మీద పడకుండా ఉంటాయి కదా, మరకలు కూడా పడకుండా ఉంటాయి అనేసి బ్యానర్ అయితే కట్ చేసి పెట్టాను. ఇంట్లో అయితే చాలా బూజు పడుతూ ఉంటుంది. పాత ఇండ్లు కాబట్టి ఇంకా ఎక్కువ బూజు పడుతుంది అనమాట. కొత్త ఇండ్ల కంటే కూడా పాత ఇండ్లకి చాలా బూజు పడుతూ ఉంటుంది. ఈ కట్టె కప్పు ఉంది కదా, దీని నుంచి అయితే ఊరికే మట్టి రాలుతూ ఉంటుందండి. ఎప్పుడు గిన్నెలు తోమినా సరే తోమనట్టే ఉంటాయి. ఈ కట్టె కప్పును కవర్ చేయడానికి ఏదైనా ఐడియా ఉంటే చెప్పరు. ఇంతకు ముందు మీషోలో ఒక స్టిక్కర్ అయితే తీసుకున్నాను, చెక్కకు అంటిస్తే అంటుకుంటుందేమో మొత్తం అనేసి, కానీ అది ఫెయిల్ అయింది. ఈ రోజు ఇల్లు క్లీనింగ్ తో పాటు వాషింగ్ డే అయింది మాకు. నిన్న మొన్న నల్లా సరిగ్గా రాలేనందుకు బట్టలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. ఇంకా అవన్నీ ఈ రోజే పెట్టుకున్నాం. ఇంకా ముందైతే టవాల్స్ అన్ని నానబెడదాం అనేసి వేడి నీళ్ళు అయితే పెట్టాను. వేడి నీళ్ళలో టవాల్స్ నానబెడితే మైల తొందరగా పోతుంది. అలాగే ఇంట్లో ఉన్న కర్టెన్స్ కూడా తీసేసి వేడి నీళ్ళలో అయితే నానబెట్టేశాము. వేడి నీళ్ళలో కాస్త సర్ఫ్ వేసి నానబెట్టామంటే మురికి తొందరగా వదులుతుంది. ఇలా బకెటెడ్ బట్టలు ఉన్నాయండి, ఇవి మా వరకే, ఇంకా మా పిల్లలవి వాళ్ళవి ఇంకో బకెట్ ఉండింటాయి. నేను గిన్నెల స్టాండ్ లో బ్యానర్లు కట్ చేసి పెట్టానని చెప్పాను కదా, అవి కూడా దుమ్ము దుమ్ముగా అయిపోయాయి. అందుకే ఇంకా అవి కూడా కాస్త సర్ఫ్ లో నానబెట్టేసి బ్రష్ తో రుద్దేస్తాను. నేను సిలిండర్ పెట్టుకునే టేబుల్ ఉంటుంది కదా, దాని కింద చెక్క మీద అయితే ఒక సంచిని రెండు లాగా కట్ చేసుకొని ఇంకా కింది వైపున మీది వైపున కూడా వేసి గిన్నెలు అయితే బోర్లించుకుంటాను. అలా బోర్లించుకోవడం వల్ల ఇంకా వాటర్ అనేవి చెక్క మీద పడకుండా సంచి మీదనే ఉంటాయి కదా, చెక్క పాడవదు. నాకైతే ఇంటిని శుభ్రం చేసుకోవాలంటేనే భయమేస్తది అసలు. ఇల్లు చిన్నగా ఉన్నప్పటికీ రూమ్లు రెండే అయినప్పటికీ దుమ్ము మాత్రం చాలా ఉంటుంది. కట్టె కప్పు మీద మట్టి ఉంటుంది, అది ఎప్పుడు రాలుతూనే ఉంటది అన్నమాట.
దానిపైన
పైన బల్లులు ఉడతలు అవి ఇవి తిరగటం వల్ల ఇంకా మట్టి అనేది రాలుతూ ఉంటుంది. దాని వల్ల ఇల్లు అనేది చాలా దుమ్ముగా అయిపోతుంది.
వారానికి ఒకసారి ఇల్లు శుభ్రం చేసినా కూడా వేస్టే.
నేనైతే బ్యానర్ తో పాటు కవర్లను కూడా ఇలా కట్ చేసి గిన్నెల స్టాండ్ పైన అయితే వేశాను. ఇంకా అవి సర్ఫ్ లో పెట్టి బ్రష్ తో రాకేసిన తర్వాత వాటిని అయితే నీట్ గా మళ్ళీ నీళ్ళలో కుదించి అయితే ఇంకా ఆరేసుకుంటాను. మనం ఇంట్లోకి వాడుకునే ఏ వస్తువైనా సరే కవర్లైనా సరే నీట్ గా శుభ్రం చేసుకుంటేనే ఇల్లు చూడటానికి మంచిగా కనిపిస్తది.
దుమ్ము దుమ్ముగా ఉంది అంటే అసలు మనకు చూడబుద్ధి కాదు, అక్కడ సైడ్ ఏ పని చేసుకోబుద్ధి కాదు. నీట్ గా పెట్టుకుంటేనే మనకు పని మీద ఇంట్రెస్ట్ వస్తది.
ఇంకా ఇవన్నీ ఉతికేసి ఇలా అయితే ఆరేసుకున్నాను. ఇవి ఆరేలోపు ఇంట్లో పని అయితే చేసుకుంటా.
గిన్నెలన్నీ
గిన్నెలన్నీ కూడా తోమటానికి బయట వేశాను. ఈ గిన్నెలు తోమటానికి ఎంత టైం పట్టుద్దో నాకు. మా ఇంట్లో పెద్ద పెద్ద వస్తువులు ఎక్కువగా ఉండవు, చిన్న చిన్నవే ఉంటాయి.
పెద్ద పెద్దవి తోమటానికి ఎక్కువ టైం పట్టదండి.
పెద్దవి
చిన్న చిన్నవి తోమాలంటేనే చాలా చిరాకు వస్తుంది, చాలా టైం పడుతుంది. నేను సరుకులు పెట్టుకునే డబ్బాలు కూడా కడిగి పెడదాం అనుకున్నాను, కానీ అవి మొన్న మొన్ననే కడిగానండి.
నేను
ఇంకా మళ్ళీ మళ్ళీ కడగటం ఎందుకులే అని అవైతే ఏం కడగను.
కేవలం
కేవలం డబ్బాల మీద అయితే తడి బట్టతో తూడ్చి అయితే మళ్ళీ ఎప్పట్లాగా పెట్టేసుకుంటాను.
బూజు
బూజు అయితే వీడియోలో కనిపించదు కానీ చాలా ఉందండి. పై వైపునే కాదు మొత్తం గోడలకి కూడా ఉంటుందన్నమాట బూజు. అసలు ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా అన్నట్టు ఊరికే బూజు పడుతూ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ సర్దుకోవాలంటేనేమో నాకు వీలుండదు. ఇక ఇల్లు దుమ్ము దుమ్మైన ప్రతిసారి నేను శుభ్రం చేసుకోవాలంటే నా పని రోజు ఇదే ఉంటదన్నమాట. ప్రతిరోజు శుభ్రం చేసుకోవటమే ఉంటది. ఎందుకంటే డైలీ డైలీ దుమ్ము పడుతూనే ఉంటుంది కదా. చెక్కకు పై వైపున సందులు కనిపిస్తున్నాయి కదా, ఇంకా అందులో నుంచి అయితే ఇంకా చాలా మట్టి రాలుతూనే ఉంటది.
వంట
వంట చేసేటప్పుడు గనక మూత తెరిచి పెట్టానంటే ఇంకా ఆ రోజు అంతే, పైనుంచి రాలే మట్టి మొత్తం గిన్నెల్లో పడిపోతుంది.
కిటికీ
కిటికీ ఎప్పుడు ఓపెన్ చేసుకుని ఉంచుకోవాలంటే నాకు చాలా ఇష్టమైనప్పటికీ రోడ్డు పక్కనే ఉంది కదా, బండ్లు వెళ్ళిన ప్రతిసారి దుమ్ము వచ్చి మా ఇంటి కిటికీలో నుంచి కూడా ఇంకా దుమ్ము వస్తూనే ఉంటుంది.
ఆ
ఇంట్లోనే చాలా దుమ్ము రాలుతుందంటే మళ్ళీ బయట నుంచి రావటం అవసరమా అనేసి ఇంకా కిటికీ అయితే క్లోజ్ చేస్తా.
కిటికీకి అయితే జాలి కొట్టించి పరదా అయితే కుడదాం అనుకుంటున్నా. అలా అయితే మనకు కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు, దుమ్ము రాకుండా క్లోజ్ చేసుకోవచ్చు కదా.
పైన వైపు బూజు తీస్తుంటేనే ఆ సందుల్లో నుంచి మట్టి రాలుతూనే ఉందన్నమాట.
ట
బూజు దులిపినా సరే కొంచెం జాగ్రత్తగా దులపాలన్నమాట, లేదంటే పైనుంచి రాలే మట్టి మొత్తం కంట్లో పడుతుంది.
ప్లీజ్ మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు చెప్పండి.
కట్టెని కవర్ చేయటానికి ఏదైనా ఐడియా ఉంటే. ఒకప్పుడు ఈ చెక్క పైన నేను దేవుళ్ళని పెట్టుకునేదాన్ని, ఊరికే చేరేసుకొని ఎక్కి మరీ దీపం పెట్టాల్సి వస్తుండే. అంతేకాకుండా ఇక్కడ ఎక్కువ ప్లేస్ లేదు కదా, ఇంకా దీపపు ప్రమిదలు పెడదామన్నా సరే ఇబ్బందిగా ఉండేదన్నమాట. అందుకే ఇంకా ఈ చెక్క పై నుంచి తీసేసి లోపల అయితే పెట్టుకున్నాను. చెక్క అనేది సన్నగా ఉంది కదా, ఇంకా అందుకే దాని మీద ఏది పూజ చేసుకోవటానికి నాకు వీలుగా ఉండేది కాదు. ఫ్రిడ్జ్ వెనకాలైతే చాలా బూజుంది, అలాగే దుమ్ము అయితే చాలా ఉంది. ఫ్రిడ్జ్ కింద పెట్టడానికి సపోర్ట్ గా ఉండటానికి హోల్డర్స్ దొరుకుతాయి కదా, అవి తెద్దాం అనుకుంటాను ఎప్పుడు, కానీ నాగర్ కర్నూలు వెళ్ళినప్పుడల్లా మర్చిపోయే వస్తా. ఫ్రిడ్జ్ కింద ఇరుకిరుకుగా ఉండటం వల్ల ఎలుకలు తిరగటానికి చాలా ఫ్రీగా ఉందన్నమాట వాటికి. ఒకసారి అయితే ఎలుక ఫ్రిడ్జ్ కింద ఏకంగా పిల్లలే తీసిందండి. అవి ఎలా వెళ్తాయో తెలియదు కానీ ఫ్రిడ్జ్ కింద లాగటానికి ఒకటి ఉల్లిగడ్డలు పెట్టుకోవడానికి ఉంటుంది కదా, అందులోకి వెళ్తాయి. అది ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచినా సరే అందులోకి వెళ్తాయి. ఎలా వెళ్తాయి అనేది నాకు అస్సలు అర్థం కాదు. ఇక ఆ చెక్కతో స్టాండ్ ఉంది కదా, అదైతే నేను మీషోలో తీసుకున్నా. నాకైతే చాలా యూస్ఫుల్ అయింది. అది లేకముందు ఇంకా ఇబ్బంది పడేదాన్ని, ఇప్పుడు కొంచెం బెటర్.
అది
చెక్క కదా, కడిగితే మళ్ళీ ఖరాబ్ అవుతుందేమో అనేసి ఒక క్లాత్ తో అయితే తుడిచేసాను.
ఇంకా
ఇంకా తర్వాత ఇల్లు మొత్తం కూడా ఊడ్చుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట.
చూడండి
చూడండి అసలు దుమ్ము ఎలా పడుతుందో. ఇంత దుమ్ము పడే వరకు ఏం చేసావు అనుకోవచ్చు, కానీ చెప్పాను కదా రోజు మట్టి రాలుతూనే ఉంటుందని. పై వైపున వెంటిలేటర్ ఉంటుంది కదా, అందులో నుంచి కూడా చాలా దుమ్ము వస్తుంది. పోనీ దాని నుంచి ఏది రాకుండా అడ్డం ఏదైనా పెట్టేద్దామా అంటే అసలే మా ఇంట్లో వెలుతురు తక్కువ, ఇంకా అది గనక పెట్టామంటే ఇంకా చీకటిగా ఉంటది.
ఇంకా
నాకు కాస్త డస్ట్ ఎలర్జీ అన్నమాట. ఇంకా ఊడుస్తుంటే ఒకటే తుమ్ములు వస్తుంటాయి. దుమ్ము వచ్చిందంటే చాలు తుమ్ములు వస్తూనే ఉంటాయి. అసలు బయట ఉండాల్సిన దుమ్మంతా కూడా సగం మా ఇంట్లోనే ఉంది. ఇక మొత్తం ఊడ్చేసుకున్న తర్వాత సర్ఫ్ నీళ్ళు అయితే ఇంటి మొత్తం కూడా చల్లుతున్నాను. ఇంకా సర్ఫ్ నీళ్లు వేయకుండా నార్మల్ గా కడిగానంటే నాకు అసలు కడిగిన ఫీలింగే ఉండదు. అంతేకాకుండా సర్ఫ్ నీళ్లు వేసానంటే చాలు బండలు అయితే చాలా జారుతాయి. అందుకే ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లో ఉంచను. మా చిన్నోడికైతే నడవటం అంత పట్టు ఉండదు కాబట్టి ఇంకా వాడైతే బాగా జారి పడుతుంటాడు. వర్షం పడ్డప్పుడు కిటికీ దగ్గర పొట్టుకెడుతుందండి, అంటే పైనుంచి వాటర్ అయితే కారుతాయి అన్నమాట. అందుకే మొత్తం కూడా అక్కడ సైడ్ రెడ్ గా అయిపోయింది. పైనుంచి మట్టి నీళ్లు రాలుతాయి కదా, ఎర్ర మట్టి నీళ్లు కనుక వచ్చాయంటే ఇంకా ఎంత కడిగినా ఆ మరకలు పోనే పోవు. మా వారైతే బయటకు వెళ్ళారనమాట. ఇంకా టిఫిన్ తీసుకొచ్చారు, పూరి అయితే తెచ్చారనమాట. ఇంకా పిల్లలు అయితే పూరి తినేశారు. డైరెక్ట్ గా సంక్రాంతి అప్పుడే క్లీనింగ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడే ఎందుకు పెట్టానంటే మేము మా అక్క బావ వాళ్ళు, మా మర్దల్ వాళ్ళు, మా నాన్న అందరం కలిసి అంటే దేవస్థానాలకైతే వెళ్తున్నాము. రామేశ్వరం ఇంకా అక్కడక్కడ ఉన్న టెంపుల్స్ కి అయితే వెళ్తామంట. చెప్పారు పేర్లు కానీ నాకు అంత గుర్తులేదు. మొత్తం ఒక ఆరు రోజులు అయితే పడుతుందంట.
లేదు.
అందుకే ఇంకా ఒకటేసారి క్లీనింగ్ చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. ఇడిచిపెట్టిన బట్టలు కూడా చాలా ఉన్నాయి కదా, అన్ని ఉతికేసుకొని ఇల్లు మొత్తం క్లీనింగ్ చేసుకొని ప్రశాంతంగా వెళ్దాం అనుకుంటున్నా. మొదటిసారండి మేము ఇంత దూరం వెళ్ళటం. పిల్లలతో వెళ్ళాలంటే కాస్త భయంగానే ఉంది. కాకపోతే ఛాన్స్ వచ్చినప్పుడే వెళ్ళాలి, తర్వాత వెళ్ళే ఛాన్స్ ఉంటుందో లేదో తీసుకెళ్లినప్పుడే వెళ్దాంలే అనేసి ఇంకా రెడీ అయితే సడన్ గా వెళ్లాల్సి వస్తుంది కాబట్టి ప్రిపరేషన్స్ అయితే ఏవి లేవు.
ఇంతున్నాం. అన్
అంటే షాపింగ్ కానీ ఏది లేదనమాట.
ట
వీలు దొరికితే కనీసం పిల్లలకైనా బట్టలు తీసుకోవాలి. మా చిన్నోడికైతే పాపం అసలు బట్టలే లేవు, అన్ని ఇప్పటి వరకు వాళ్ళ అన్నయ్య వేసుకున్నాడు కాబట్టి వాడికంటూ కొన్ని బట్టలు కొనాలి. ఇంకా ఇంట్లో చిన్నవాళ్ళ పరిస్థితి ఎప్పుడూ ఇంతేనేమో, పెద్దవాళ్ళు వాడినవన్నీ చిన్నవాళ్ళు వాడాలి పాపం, వాళ్ళకంటూ కొనేది చాలా తక్కువ.
పె
నేను కూడా టాప్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను కానీ వీలు పడుతుందో లేదో, కనీసం కుట్టుకుందాం అంటే కూడా వీలు లేకుండా అయిపోయింది.
దో
మేము ఊరికి బయలుదేరే లోపు కోళ్ళపారం దగ్గర సగం పని అయితే పూర్తి చేసుకొని ఇంకా వెళ్ళాలంట.
అంట.
అందుకే ఇంకా ఖాళీయే ఉండదు, కుట్టుకోవడానికి వీలు పడుతుందో లేదో మరి చూడాలి. ఇంకా ఇల్లంతా కడిగిన తర్వాత అన్ని తీసి బయట పెట్టేసిన తర్వాత ఇల్లు ఖాళీగా ఎంత బాగుందో.
ఇన్
అవసరం లేనివన్నీ తీసేసి అవసరం ఉన్న వరకే పెట్టి ఇల్లును కాస్త నీట్ గా పెట్టుకోవాలి.
తక్
ఎక్కువ ప్లేస్ ఉండటం వల్ల ఎంత నీట్ గా సర్దుకుందాం అనుకున్నా ఇరుకు ఇరుకుగానే కనిపిస్తది.
కుట్
కుట్టాల్సిన మంది బట్టలన్నీ కూడా అలా కుర్చీలో పెట్టి ఒక బట్ట అయితే కప్పేస్తాను. నేను ఇంట్లో ఏదైనా పని చేసుకుంటే గనక. ఇల్లు నీట్ గా సర్దగానే బయట చూడండి ఎలా ఉందో అసలు. ఇంట్లో ఉన్నాయన్నీ కూడా బయట పడేశాను కదా, ఇంకా బయట మొత్తం మా వాళ్ళు దొరికింది దొరికినట్టుగా తీసి ఆడుకున్నారనమాట.
దొ
మొత్తం ఆడికీడికి పరిచారు. ఇంకా ముందు రూమ్ అయితే దులిపి కడిగేటప్పుడు అందులో ఉన్న సామాన్ అంతా కూడా నేను లోపటి రూమ్ లో అయితే పెట్టాను.
కను
కడిగి ఆరిన తర్వాత మళ్ళీ యథావిధిగా పెట్టేసి ఆ తర్వాత అయితే లోపటి రూమ్ మొత్తం దులిపి మళ్ళీ దాన్ని అయితే తుడుచుకొస్తాను.
ఇయం
సంచులు సామాను అది ఇది ఇరుగ్గా ఉంటుంది కదా, కడగటానికి అయితే నాకు అస్సలు వీలు పడదు, అందుకే తుడుస్తాను అంతే. ఇక లోపల ఆరేలోపు బయట రేకుల కింద కూడా కడిగేసుకుంటే ఒక పని అయిపోతుంది. ముందైతే పీట మీద అన్ని తీసి పెడదామని అయితే చూస్తున్నాను. ఎన్ని తీసినా సరే అది కూడా చెత్త చెత్తగా అనిపిస్తూనే ఉంటుంది. పుదీనాకైతే అప్పుడే ఏదో నల్ల పురుగు పట్టిందండి. ఇంకా ఆకులన్నీ కొన్ని తుంచేశాను. ఇంకా పీట మీద మొత్తం సర్దుకొని ఆ తర్వాత అయితే ఉడిచేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత మొత్తం కూడా కడిగేసుకుంటా. దీనికి కూడా మొత్తం సర్ఫ్ నీళ్లు ఆడికి అయితే కొట్టి ఆ తర్వాత అయితే కడుక్కుంటాను. అక్కడ చెక్కలు ఉన్నాయి కదా, దాంతో ఏదైనా స్టాండ్ లాగానో ఏదైనా కొట్టించుకుందామంటే అసలు వీలు పడట్లేదు. మా ఆయనకైతే టైమే దొరకదు. ఇంకా బయట అయితే ఆడికిడికి సర్ఫ్ నీళ్ళు అయితే చల్లుతున్నాను. బయట కూడా బియ్యం సంచులు ఉన్నాయి, ఇంకా నీళ్లు పడకుండా చూసి కడగాలన్నమాట. కిటికీ దగ్గర వాటర్ కారుతాయని చెప్పాను కదా, వర్షం పడినప్పుడల్లా నీళ్ళు అయితే పడతాయి, ఇంకా పొట్టుకెడుతుంది అనమాట ఇల్లు. అందుకే ఇక మట్టి సార్కలు అయితే పడ్డాయి అక్కడ, ఎంత కడిగినా కూడా పోవట్లేదు అనమాట. ఇది పాతకాలం నాటి ఇల్లు కదా, వర్షం పడితే చాలు ఉమ్మొచ్చినట్టు అవుతుందండి.
వర్ష
అంటే మనకు చెమటలు ఎలా పడతాయో సేమ్ ఇంటికి కూడా వర్షం పడిందంటే గోడల్లోంచి ఇట్లా నీళ్ళు అయితే బయటికి వచ్చినట్టుగా అనిపిస్తాయి. ఇల్లు అయితే చాలా కూల్ గా అయిపోతది ఆ టైంలో.
లో
ఇంతకు ముందు అయితే ఎప్పుడు ఇలా అవ్వలేదు, కానీ ఈ సంవత్సరం వర్షం పడ్డప్పుడు మాత్రం అయ్యిందనమాట.
ట
ఇంకా పాతగా అవుతున్న కొద్దీ కొన్ని కొన్ని మార్పులు వస్తూనే ఉంటాయి. ఇంకా బయట కూడా మొత్తం కడిగేసుకున్నాను. చూడటానికి ఇప్పుడు బాగుంది కదా, కాసేపు అయితే మళ్ళీ తొక్కి తొక్కి యథావిధిగా చేసేస్తారులేండి. నేను ఈ పని చేస్తుంటే ఇంకా మా అమ్మ అయితే బట్టలు ఉతుకుతుందన్నమాట. నాకో పని ఆవిడకో పని అన్నట్టు అయిపోయింది. ఇంకా నీళ్లు వస్తే గనక ఎప్పటికప్పుడే ఉతుక్కుంటామండి, అన్ని ఉండవు. నీళ్లు రాకపోవటం వల్ల బట్టలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. ఒకేసారి ఉతకటం వల్ల మాకు కూడా చాలా యాష్టకొచ్చింది. చాలా వరకు అయితే అమ్మే ఉతికిందండి. అమ్మ ఉతకటం నేను ఆరేయటం అయితే సరిపోయింది. నాకు చీరలు ఆరేయటానికి రాదని చెప్పాను కదా, ముందుగానే కుర్చీలో మడత పెట్టుకొని ఆ తర్వాత తీసుకెళ్ళి అయితే ఆరేస్తాను. ఎప్పుడైనా కూడా ఇంతే, నీళ్ళన్నీ కూడా ఒడిచిపోయే వరకు అయితే ఉంచి ఆ తర్వాత అయితే కుర్చీలోనే మడత పెట్టి ఆ తర్వాత ఆరేస్తాను. నాకు డైరెక్ట్ గా దండం పైనే చీరలు ఆరేయటం అయితే రానే రాదు.
తాను
మొత్తానికి ఐదు మంది బట్టలు అయితే జమ అయ్యాయి. మా ఇంటి సైడ్ ఆరేయటానికి దండం సరిపోక ఇంకా అవతల మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆరేసాను. టవల్స్ కూడా ఉతికేసాను కదా, అవి కూడా సగం నీళ్ళు అయితే ఒడిచిపోయాయి, సగం ఆరిపోయాయి. ఇంకా ఇంకా వాటిని అయితే ఇంటి దగ్గర ఆరేస్తున్నాను.
క
శారీస్ అన్ని కూడా అవతల మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆరేసాను.
ను
ఊరెళ్ళేటప్పుడు టవల్స్ తీసుకెళ్ళాలి కదా, ఒక రెండు ఉతుకుదాం అనుకున్నాం, కానీ ఒకేసారి అన్ని ఉతికేస్తే ఇంకా పని అయిపోతుందిలే అనేసి అన్ని కూడా ఇంకా నానబెట్టేశాను. ఇంకా బట్టలు ఆరేసి గిన్నెలు మొత్తం కూడా బయట వేసాను కదా, ఆ గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఇంకా గిన్నెలు మేము వాడకపోయినా సరే చాలా దుమ్ము దుమ్ముగా ఉంటాయి. ఇంకా అక్కడున్న దుమ్ము మొత్తం వచ్చి గిన్నెల పైనే వాలిపోతుంది.
ఎ
అదేంటో గిన్నెలకు దుమ్ముకు ఏదో విడదీయలేని బంధం ఉండింటది. రెండు కూడా అయస్కాంతం లాగా ఎప్పుడు అతుక్కొనే ఉంటాయి. ఇప్పుడు తోమి పట్టినా సరే మళ్ళీ ఏదైనా గిన్నెలు వాడాలంటే మళ్ళీ కడిగే వాడుకోవాల్సి వస్తది, అంతగా దుమ్ము పడుతుంది. నాకైతే దులిపి కడిగి పని చేసి చేసి అలసిపోయి ఒక్కొక్కసారి ఇవన్నీ అవసరం అతి అనిపిస్తది. ఎన్నిసార్లు శుభ్రం చేసుకున్నా మళ్ళీ మళ్ళీ అలాగే అవుతుందంటే ఇంట్రెస్ట్ పోతుంది కదా. ఇలాంటి డీప్ క్లీనింగ్లు నెలకొకసారో అలా అయితే ఏం కాదు, కానీ ప్రతిరోజు చేసుకోవాలంటే కష్టం.
కం
కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకున్నా కూడా అసలు శుభ్రంగా ఉంచుకోదేంటి అన్నట్టే ఉంటుంది ఇల్లు. ఇక ఇవన్నీ తోమేసి కడిగేసి పెట్టడానికి అయితే ఏది లేదు కదా.
ప
పక్కన మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మంచం అయితే ఉంటుంది, దానిపైన పిల్లల బట్టలు అయితే ఆరేసాను అనమాట. చాలా సేపు అయింది ఆరేసి, ఆరింటాయి. ఇక ఆ బట్టలు అయితే తీసేసి తోమిన గిన్నెలు అయితే బోర్లించాలి కదా, మంచాన్ని అయితే ఇంకా యువతలకి తీసుకొచ్చి తోమిన గిన్నెలు అయితే బోర్లించేస్తాను. ఇంకా యువతలకి వచ్చేసి తోమిన గిన్నెలన్నీ కూడా ఇంకా దాని మీద పెట్టేశాను. పిల్లలు కనుక విసిగించారంటే ఆ టైంలో వాళ్ళకి పని చెప్పామంటే విసిగించటం ఆపేస్తారు. ఇంకా గిన్నెలు తోమేటప్పుడు మా పెద్దోన్న అయితే గిన్నెలు దాని మీద పెట్టమన్నాను.
నేను
ఇంకా ఒక్కొక్కటి తీసుకెళ్లి దాని మీద పెట్టాడనమాట. కడిగి ఇచ్చే కొద్దీ ఇంకా దాని మీద పెట్టేశాడు. నీళ్ళన్నీ ఒడిచిపోయి ఆరిన తర్వాత ఇంకా లోపలైతే సర్దుకుంటాను. అంతలోపు గిన్నెల స్టాండులో వేసే బ్యానర్లన్నీ కూడా ఉతికేసాను కదా, అవన్నీ కూడా ఎండిపోయాయి. ఇంకా దాని మీద మొత్తం పరిచేసి గిన్నెలు ఆరిన తర్వాత ఇంకా దీని మీద బోర్లింగ్ చేసుకుంటాను. ఇక్కడ టేబుల్ కి చుట్టూ కూడా చెక్కలాగా ఉంటే బాగుండేది, చెక్క బీరువాలాగా క్లోజ్ చేసుకున్నట్టు ఉంటే బాగుండేది, దుమ్ము ఎక్కువ పడకుండా ఉండేదేమో. ఫ్రిడ్జ్ పైన శారీ అయితే కప్పుతానన్నమాట. ఆ శారీని కూడా ఉతికేసుకున్నాను. ఈ ఫొటోస్ వచ్చేసి నా స్కూల్ డేస్వి. ఒకటేమో టెన్త్ క్లాస్లో భరతమాత అయ్యింది, ఇంకోటేమో సెవెంత్ క్లాస్లో నా బర్త్డే రోజు దిగాను.
ఇంది
ఆ ఫోటో మాత్రం నాకు చాలా స్పెషల్.
ఎల్
ఇక్కడ మా ఆయన ఫోటోలు ఏవి లేవు పెట్టడానికి, అందుకే రెండు కూడా ఇంకా నావే పెట్టేసుకున్నాను నేను. ఫొటోస్ అన్ని కూడా తడి బట్టతో తుడిచేసుకొని యథావిధిగా అయితే పెట్టేస్తాను.
మా ఫోటోల కన్నా మా ఇంట్లో ఉండే మెయిన్ ఫోటో వచ్చేసి అంబేద్కర్ ఫోటో.
కవర్స్ కన్నా ఈ క్లాత్ బ్యాగ్లు వేస్తే చూడటానికి నీట్గా ఉంటుంది. ఏ వస్తువైనా సరే కింద పెట్టుకోకుండా అలా కవర్స్ కానీ ఏవైనా వేసి వేస్తాను ఖచ్చితంగా.
ఇంకా టేబుల్కి కట్టే పరదాలు కూడా పిండేశాను, అవి కూడా ఆరిపోయాయి.
ఇవి కూడా చాలా రోజులు అయిందండి ఉతికి, అందుకే వేడి నీళ్ళలో పెట్టి మరీ ఉతికేసాను అనమాట.
చాలా నీట్గా అయింది. ఇంకా
ఇది కడితే దుమ్ము పడదులే అనుకుంటాను, కానీ ఇవి కట్టినా సరే దుమ్ము పడుతూనే ఉంటుంది. ఇక ఇంతటితో ఇంట్లో పని వరకు అయితే మొత్తం అయిపోయింది. గిన్నెలు అన్నీ కూడా పెట్టేశాను. ఇంకా
ఇంతకు ముందు కంటే కాస్త నీట్గా అనిపిస్తుంది కదా, అవసరం లేనివన్నీ కూడా తీసి పాడేశాను ఇంకా, అందుకే కాస్త నీట్గా ఉంది. అయినా ఇప్పుడే సర్దాను కాబట్టి ఇంత బాగుంది. ఒక టూ డేస్ పోతే మళ్ళీ యథావిధిగా తయారు చేస్తారు మా వాళ్ళు.
ఇంతకు ముందు ఇక్కడ బుట్టి కట్టి బోర్లించాను కదా గ్లాసులు గిట్లా, మా వాడైతే ఊకే కిందేస్తున్నాడు, అవసరమా అనిపించి ఇంకా తీసేసాను.
కొన్ని
గ్లాసులు కూడా లోపల పెట్టేశాను అనమాట, ఇంకా అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చులే అనేసి. ఇక్కడ కింది వైపున బ్లాక్ కలర్ బుట్టి అయితే పెట్టాను కదా, మా వాడైతే దాన్ని కూడా వదలడు, సర్దుతూనే ఉంటాడు.
అన్ని
అన్ని కూడా ఆ టేబుల్ కిందికి వేస్తూ ఉంటాడు, నేనేమో ఊడుస్తూ తీస్తూ ఉండాలి.
లోపటి ఇల్లు కూడా నేనైతే బూజు తీసి మొత్తం దులిపేసి తుడిచాను. ఆ ఇల్లు ఇరుగ్గా ఉంటది కాబట్టి నేను ఎంత సర్దినా సర్దినట్టుగా ఉండనే ఉండదు.
బెడ్షీట్ అయితే ఒక్కటే ఉంది, ఇంతకు ముందు ఒకటి ఉండేది కానీ కాస్త కాలిందనమాట, అందుకే ఇంకా పడేశాను. ఒక్కటే ఉంది కదా, ఉతికినప్పుడు తీయటం మళ్ళీ దాన్నే వేయటం అయిపోయింది. ఇంకొకటైతే తీసుకోవాలి. ఊర్లోకైతే వస్తాయి కానీ నాతో డబ్బులు ఉన్నప్పుడేమో రావు, నాతో డబ్బులు లేనప్పుడేమో వస్తూ ఉంటాయి.
శారీస్
శారీస్ కూడా అంతేనండి, నాతో డబ్బులు ఉన్నప్పుడేమో రావు, నాతో ఒక్క రూపాయి కూడా లేని టైంలో వస్తూ ఉంటాయి. బట్టలన్నీ ఉతకటం ఒక ఎత్తు అయితే అవన్నీ మడత చేయటం ఇంకో ఎత్తు. చాలా బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ ఉతికేసరికి చాలా టైం పట్టిందండో. ఇందులో కొన్ని ఉతకనివి కూడా ఉన్నాయన్నమాట. అంటే ఊరెళ్ళాలి కదా, ఇంకా ఏ బట్టలు తీసుకుందామా అని చూసే క్రమంలో ఇంకా అన్ని కూడా బెడ్ మీదకి వచ్చేసాయి బట్టలు. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ మడత చేసి లోపల పెట్టేసుకున్నాను. ఏవి వేసుకోవాలో అవి మాత్రం తీసి పక్కన పెట్టుకున్నాను. నార్మల్ గా నేను డైలీ వేసుకునే డ్రెస్లే ఉన్నాయి కానీ కొత్తగా అయితే ఏవీ లేవన్నమాట. కానీ పిల్లలతో శారీని క్యారీ చేయటం అంటే చాలా కష్టం, అందుకే ఇంకా డ్రెస్సులు వేసుకోవడం బెటర్ అని డేస్ పడుతుంది అన్నారు కదా, ఇంకొక మూడు డ్రెస్సులు ఒక మూడు శారీస్ అయితే పెట్టుకుందాం, ఎట్లయితే అట్లయితే తీ అని కొన్ని అయితే బయట పెట్టుకున్నాను.
సిక్స్
డ్రెస్సులు అయితే లేవండి, శారీస్ అయితే తీసుకున్నాను, డ్రెస్సులు మాత్రం లేవన్నమాట. ఇంకా శారీస్ వెతికినా కూడా నాకు ఏవి నచ్చలేదు. ఇది నేను వేరే వాళ్ళకు కుట్టి అమ్ముదామని తీసుకున్నాను శారీ, కానీ ఇంకా నేనే కుట్టేసుకుంటున్నా.
కానీ
కుట్టుకోవటానికి ఏవి లేవు కాబట్టి ఇంకా దొరికింది ఏదో ఒకటిలే అనేసి నేనే కుట్టుకుంటున్నాను. ఇంకొకటి కూడా కుట్టుకున్నాను అనమాట. ఒక శారీలో మా అక్కకు నాకు రెండు డ్రెస్సులు అయితే కుట్టాను.
ఇది
ఇది వచ్చేసి కొంగు చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇక కొంగు బ్లౌజ్ పీస్ తీసేసేసరికి చీర చిన్నగా ఉంది, రెండు ఫ్రాక్లు అయ్యే విధంగా అయితే లేదు.
ఇంకా
నేను కూడా ఎప్పుడు అంబ్రెల్లా ఫ్రాకే కదా కుట్టుకుంటాను అనేసి దీన్ని అయితే నేను కుచ్చిళ్ళు పెట్టి అయితే కుట్టుకున్నాను. డ్రెస్ ఎలా ఉందో మీరే చెప్పండి. మీరైతే నా లవ్ స్టోరీ అడుగుతున్నారు కదా, మాదైతే చెప్పుకునేంత గొప్ప లవ్ స్టోరీ అయితే కాదు, అంతా కూడా తికమక స్టోరీ.
అదు
నేనైతే ఇక ముందు వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతో.
ముందైతే
ముందైతే డ్రెస్ ఎలా ఉందో చెప్పటం మాత్రం మర్చిపోకండి. నాకైతే ఈ డ్రెస్ కి చున్ని వేరేది ఏది వేసుకున్నా సెట్ అవుతుంది అనిపించట్లేదు అనమాట. అయితే శారీలో ఎక్కువ క్లాత్ కూడా మిగలలేదు, మిగిలిన దాన్నే అతుకులు వేసి అలా ఇలా మొత్తానికైతే ఇలా దుప్పట అయితే సెట్ చేసుకున్నా.
మిగిలిన దుప్ప
దుప్పటాకి కింది వైపున కొంగు ఉంటుంది కదా, దాన్ని తీసైతే ఫ్రిల్స్ పెట్టాను. దుప్పటా అనేది చిన్నగా అవుతుందన్నమాట, అందుకోసమని ఫ్రిల్స్ పెట్టాను.
పర్లేదు.
లేదు బాగానే సెట్ అయింది. నార్మల్ చున్నీ వేసుకునే కంటే కూడా ఇది బాగుంది అనిపించింది నాకైతే.
ఇదన్నమాట వీడియో.
అన్నమాట ఈ రోజటి వీడియో. వీడియో నచ్చితే మాత్రం తెలుసుగా, లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.